అందరికీ నమస్కారం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అదే ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గనక ఉండి ఉంటే మనందరం కూడా ఈ పాటికి క్రిస్మస్ కానుకను అందుకుని ఉండేవాళ్ళం. సంక్రాంతి పండుగ జరుపుకునే వాళ్ళు సంక్రాంతి రోజు సంక్రాంతి కానుక, రంజాన్ పండుగ జరుపుకునే వాళ్ళు రంజాన్ రోజు రంజాన్ తోఫా అందుకుని ఉండేవాళ్ళు. కానీ గత 5 ఏళ్లుగా మన రాష్ట్రంలో పేద సామాన్య ప్రజలకి పండగ రోజు పండగ కానుక ఇవ్వడానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి చేతులు రావడం లేదు. మరి క్రిస్టియన్స్ అంటే ఎంతో ప్రేమ ఉన్నట్టు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో క్రిస్టియన్స్కి ఏం చేశారు? గతంలో చంద్రబాబు నాయుడు గారు క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ ఇచ్చి క్రిస్టియన్స్కి బ్యాంకుల ద్వారా కొన్ని కోట్ల రూపాయల రుణాలని అందించారు క్రిస్టియన్స్ అందరికీ కూడా. అలాగే జెరూసలేం వెళ్ళే వాళ్ళకి, క్రిస్టియన్స్కి జెరూసలేం వెళ్ళాలనేది ఒక ఆశ ఉంటుంది. అలా వెళ్ళాలనుకునే వాళ్ళకి 55,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. చర్చిల నిర్మాణానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. ఆడపిల్లల పెళ్లిళ్ళకి 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇచ్చేవారు, పెళ్లి కానుకగా ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. అలాగే గుంటూరులో క్రిస్టియన్ భవనానికి 2 ఎకరాల స్థలాన్ని ఇవ్వడమే కాకుండా 16 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు చంద్రబాబు నాయుడు గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. అలాగే విజయవాడలో సిఎస్ఐ చర్చికి 1.5 కోటి ఆర్థిక సహాయాన్ని అందించారు చంద్రబాబు నాయుడు గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. అలాగే అనాథ శరణాలయాలకి, క్రిస్టియన్ సేవా సంస్థలకి ఈ 5 నుంచి 10 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందించేవారు చంద్రబాబు నాయుడు గారు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. అలాగే క్రిస్టియన్ మైనార్టీ విద్యార్థులకు ఫ్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు క్రిస్టియన్స్ కోసం ఇంత ఆలోచించి ఇన్ని చేసేవాళ్ళు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ 5 సంవత్సరాలలో మరి క్రిస్టియన్స్ అంటే ఎంతో ప్రేమ ఉన్నట్టు, నమ్మకం ఉన్నట్టు మాట్లాడేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో ఏం చేశారు? పట్టుమని ఒక్క 5 సబ్సిడీ లోన్లు కూడా క్రిస్టియన్స్కి ఇవ్వలేని దుస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారిది, ఇవ్వలేని పరిస్థితి, చేతులు రావడం లేదు ఈయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకా ఆయన టైం అయిపోయింది, క్రిస్టియన్స్కి ఈయన చేసింది ఏదీ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, మన కోసం ఆలోచించింది ఎవరు, మన కోసం చేసింది ఎవరు, మనల్ని ఓట్ల కోసం వాడుకుని వదిలేసింది ఎవరని చెప్పి క్రైస్తవులందరూ కూడా ఆలోచించాలని ఈ క్రిస్మస్ సందర్భంగా అందరినీ కూడా వేడుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.